ప్రపంచ ప్రఖ్యాత పుణ్యక్షేత్రము, విశ్వవిఖ్యాత ఆధ్యాత్మిక రాజధాని, జగదేక చక్రవర్తి, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాల చెంత తిరుపతి మహానగరంలో మరో అపురూప దేవాలయం. సుమారు డెబ్భై ఆరు మంది దైవ స్వరూపులకు ఆవాసం, దాతల ఔదార్యానికి నిలువెత్తు నిదర్శనం ఇదే ఇదే పాస్ మనోవికాస్.
పిల్లలం పిల్లలం మనోవికాస పిల్లలం, తెలిసి తెలియని జ్ఞానపు బొమ్మలం. తల్లిదండ్రులవరంటే తెలియని అభాగ్యులం, తెలిసిందల్లా నాకు పాస్ మనోవికాస కేంద్రం. పిల్లలు పిల్లలం మనోవికాస పిల్లలం తెలిసి.
తిరుపతి పద్మావతిపురంలో ఉన్న పాస్ మనోవికాస్ మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాఠశాల. ఎక్కడెక్కడి నుండో స్వామివారి దర్శనానికి వచ్చి దేవుడా నీదే భారం అంటూ బుద్ధిమాంద్యత గల తమ పిల్లల్ని కొండ మీద వదిలేసి వెళ్ళిపోతే మరీ నిర్దాక్షిణ్యంగా రైల్వే స్టేషన్లోనో బస్టాండ్లోనో ఆస్పత్రుల వద్దో విడిచిపెట్టి వదిలించుకుంటే వారందరినీ దైవ సమానంగా భావించి అక్కున చేర్చుకొని ఆలనా పాలనా అందిస్తున్న పాస్ మనోవికాస్ నిజంగా ఒక దేవాలయమే. ప్రముఖ సామాజిక సేవకులు, పాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి డాక్టర్ కోవూరి బాలకృష్ణమూర్తి గారి చేతుల మీదుగా సరిగ్గా ఇరవై ఐదు ఏళ్ల నాడు సుమారు పదైదు మంది మానసిక దివ్యాంగులతో ప్రారంభమైన ఈ ఆశ్రమం తదనంతరం శ్రీ పున్నమరాజు మురళీకృష్ణ గారి నేతృత్వంలో ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని మరెన్నో పరీక్షలను అధిగమించి ఇంకెన్నో సవాళ్లను ఎదుర్కొని ఇప్పుడీ స్థాయికి చేరుకొని రజతోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి ప్రధానంగా ఇక్కడ సేవలందిస్తున్న సిబ్బంది పాత్ర ఎంతో ఉంది.
పిల్లలం పిల్లలం మనోవికాస పిల్లలం, తెలిసి తెలియని జ్ఞానపు బొమ్మలం. తల్లిదండ్రులవరంటే తెలియని అభాగ్యులం, తెలిసిందల్లా నాకు పాస్ మనోవికాస కేంద్రం.
అదేవిధంగా దాతల సహకారం, చేయూత కూడా ఈ విజయానికి ప్రధాన కారణం. నిన్నటి గురించిన విచారం, నేటి గురించిన చింత, రేపటి గురించిన ఆలోచనే లేని, తమకు ఏం కావాలో తమకే తెలియని ప్రత్యక్ష దేవుళ్ళైన మానసిక దివ్యాంగుల సంరక్షణ, సంశిక్షణ ప్రధాన ధ్యేయంగా సేవలందిస్తున్న మనోవికాస్.
పతి తప్పిల మా మనసుల శృతి చేసే కేంద్రం, ఆట పాటలతో మాకు విద్య నేర్పకుండం.
ఈ ఇరవై ఐదు ఏళ్లలో వారి ఉన్నతి కోసం చేసే సేవలను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ఎన్నో నూతన ఆవిష్కరణలకు, కొత్త వరవడులకు అంకురార్పణ చేస్తూ ప్రతినిత్యం విభిన్న రీతిలో సేవలను అందించే దిశగా ముందుకు సాగుతోంది మన మనోవికాస్.
కళ్ళకే పంచే ఆయాలే మా దైవం, శుద్ధిలు బుద్ధుంగే టీచర మానేస్తం. మనోవికాస కేంద్రం మజిరిత సంగస్వం పిల్లలం.
నెల్లూరు, రాయలసీమ మొత్తం ఐదు జిల్లాలకు చెందిన సుమారు ఆరు వందల మంది మానసిక దివ్యాంగులైన వారి నిమిత్తం రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రతిష్టాత్మకంగా మూడు రోజుల పాటు నిర్వహించిన ప్రాంతీయ స్థాయి క్రీడా సాంస్కృతిక పోటీలు మనోవికాస చరిత్రలో మొదటి మెట్టు. ఈ విధంగా ఒక స్వచ్ఛంద సంస్థ అంతకు ముందు చేయలేదు, ఆ తర్వాత ఇప్పటి వరకు ఎవరూ నిర్వహించలేదు.
ఆహారం ఆరోగ్యం ఆహార్యం ఆవాసం, సుఖమయ జీవన గమనము మా మనసుకు వికాసము. నిరతము అందించే సేవక గుణము కలిగిన పాస్ మనోవికాస్ మాకు జీవిత సర్వస్వము.
అదేవిధంగా తరగతిలో అందించే బోధనా పద్ధతుల్లో ఎప్పటికప్పుడు మార్పులు తీసుకురావడంతో పాటు ఇక్కడ శిక్షణ ఇస్తున్న ప్రత్యేక ఉపాధ్యాయులను దేశవ్యాప్తంగా జరిగే వివిధ శిక్షణా శిబిరాలకు పంపించడం, తద్వారా మెరుగైన సేవలు అందించడం మనోవికాస్ నిబద్ధతకు నిదర్శనం.
ఇరవై పదిహేను ఏళ్ళు నిండిన పుట్టిన రోజు రజతోత్సవ సంబరాలు నిన్నంటిన ఉత్సవాలు.
అలాగే దాతల సహాయంతో బోధనోపకరణాలను ఎప్పటికప్పుడు నవీకరించుకోవడం మనోవికాస్ నిత్యకృత్యం.
యాలపు బొమ్మలు
ఇక్కడ ఈ పిల్లల్లో నిబిడీకృతంగా ఉన్న నైపుణ్యాలను వెలికితీసి వారి సామర్థ్యాలను ప్రదర్శించేందుకు సమయానుకూలంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతీ నెల ఆఖరి శనివారం పిల్లల వినోద కార్యక్రమాలు నిర్వహించి పోటీలు పెట్టి వారు బహుమతులు గెలుచుకునేటట్లు ప్రోత్సహిస్తూ వారిలో అంతర్లీనంగా ఉన్న ప్రతిభా పాటవాలను వెలికితీస్తారు.
నంబరి అభిమానం మాకెంతూ అంగాను.
ఇక్కడ సేవలు పొందుతున్న వారికి దాతల సహాయంతో ఎన్నో సౌకర్యాలు సమకూరుస్తున్నారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ మానసిక దివ్యాంగులకు వేసవి కాలాన్ని తట్టుకునే విధంగా ఎయిర్ కండిషనర్స్ను ఏర్పాటు చేసుకున్నారు. మానసిక పరివర్తనకు, ప్రశాంతతకు సంగీతం యొక్క ప్రాముఖ్యత అంతా ఇంతా కాదనేది పరిశోధనా సత్యం. దీనిని ఆకళింపు చేసుకున్న స్వయంగా సంగీత విద్వాంసుడైన శ్రీ మురళీకృష్ణ తరచుగా ప్రఖ్యాత విద్వాంసులచే సంగీత కచేరీలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
బహుళేంద్రియ సమన్వయ విభాగం మన పాస్ మనోవికాస్కు మరో మణిహారం.
ఆస్మనామికాస్త్రవతు నీ జగతిని నిండాలం మనసారా కోరుకునే నీకు మా మంగళము.
ఐదు జ్ఞానేంద్రియాల సమన్వయం చేసుకోవడంలో శిక్షణ ఇచ్చే ఇంత సమగ్రమైన విభాగం భారతదేశంలో మరెక్కడా లేదంటే అతిశయోక్తి కాదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన మానసిక వికలాంగత రంగంలో సేవలందిస్తున్న ప్రత్యేక ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించి అందరి దృష్టి ఆకర్షించింది. దేశంలో ఈ విధంగా నిర్వహించడం ఇదే తొలిసారి. మనోవికాస్లో సేవలందిస్తున్న సిబ్బందికి అవసరమైన ప్రోత్సాహకాలను అందించే విధంగా ఉత్తేజపూరిత కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతీ నెల ఆఖరి శనివారం సిబ్బంది వినోద కార్యక్రమాలను నిర్వహించి వారిలో పోటీతత్వాన్ని పెంపొందిస్తూ వారు సేవ పట్ల ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే విధంగా వారికి అనుకూల వాతావరణం కల్పిస్తున్నారు. పాస్ మనోవికాస్ చరిత్రలో మరో అపూర్వ ఘట్టం సప్తగిరి సంగీత సప్తాహం. ఏడు రాత్రుళ్ళు ఏడు పగళ్ళు నూట అరవై ఎనిమిది గంటల పాటు నిర్విరామ సంగీత కచేరీలు మనోవికాస్కి ఆర్థిక వనరుల కోసం నిర్వహించిన ఈ కార్యక్రమం ప్రపంచ చరిత్రలో ఒక రికార్డు. ప్రస్తుతం మన పాస్ మనోవికాస్లో ప్రిన్సిపల్తో పాటు ఆరుగురు ప్రత్యేక ఉపాధ్యాయులు, ఒక ఫిజియోథెరపిస్ట్, ఒక స్పీచ్ థెరపిస్ట్, ఒక యోగా నిపుణుడు, ఒక మృదంగ ఉపాధ్యాయుడు, ఒక కంప్యూటర్ ఉపాధ్యాయుడు, ఇద్దరు వార్డెన్లు, ఆరుగురు సంరక్షకులు, ఇద్దరు వంటవారు, ఇద్దరు వాచ్మెన్లు, ఒక అటెండరు, మొత్తం ఇరవై ఐదు మంది సేవలు అందిస్తున్నారు. సేవే పరమావధిగా నిరంతరం కృషి చేసే మన పాస్ మనోవికాస్కి దాతల అండదండలే ప్రధానం. వనరులు లేకుండా ఏ కార్యక్రమము జరగదు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో సుమారు పన్నెండు వేల మంది దాతలు తమ దాతృత్వాన్ని చాటుకుని మనోవికాస్కు చేయూతనిస్తున్నారు. వారందరికీ ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువ.
పిల్లలం తెలిసి తెలియని జ్ఞానపు బొమ్మలం మృదంగం తబలా. పిల్లలం పిల్లలం మనోవికాస పిల్లలం, తెలిసి తెలియని జ్ఞానపు బొమ్మలం. తల్లిదండ్రుల.
ఆహా, చాలా సంతోషంగా ఉంది. పాస్ సంస్థ ఎన్నో కార్యక్రమాలను, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినా ప్రత్యేకించి మానసిక వికలాంగులకు ఎలాంటి సహాయక సహకారాలు అందడం లేదు, వాళ్ళ యొక్క సమస్యను గుర్తించడం లేదు. ఈ సమాజంలో వాళ్లకు ఎలాంటి సేవలు చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ప్రత్యక్షంగా కొన్ని పాఠశాలల్లో సందర్శించడం జరిగింది. అక్కడున్న ఇన్స్పిరేషన్తో, మోటివేషన్తో ఇలాంటి కార్యక్రమం పాస్ సంస్థ ఎందుకు చేపట్టకూడదు, నిర్వహించకూడదు అనే ఉద్దేశంతో నిర్వహించి ప్రారంభించాము.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను ఎస్వి యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ముందుగా స్పెషల్లీ నీడెడ్ స్టూడెంట్స్కి ఇరవై ఐదు సంవత్సరాలు నిస్వార్థ సేవలు అందించి ఇప్పుడు యాన్యువల్ ఫంక్షన్ జరుపుకుంటున్న పాస్ మనోవికాస్ యాజమాన్యానికి, విద్యార్థులకు మరియు బృందానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
నా పేరు వేమూరి జయరాం ప్రసాద్. రజతోత్సవం జరుపుకుంటున్న పాస్ మనోవికాస్ సంస్థకు భగవంతుడు, ఆ భగవంతుడే హృదయాలలో నిండిన దాతలు నిజం చేస్తారని, సదా రక్షిస్తారని కోరుకుంటూ వారికి నా రజతోత్సవ సందర్భ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
That the People's Action for Social Service, PAS Manovikas, is completing twenty-five years of its yeoman service to the children affected by mentally retarded situations and so many other problems. The organization is so well prepared, and Mister Murali Krishna has been doing excellent service with his team of teachers and other members.
Manovikas ఇరవై ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పాస్ మనోవికాస సంస్థ సభ్యులకి, నిర్వాహకులకి, ప్రోత్సాహకులకి అందరికీ శుభాకాంక్షలు.
పాస్ మనోవికాస్ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని రజతోత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంగా పాస్ మనోవికాస్ సంస్థ వ్యవస్థాపకులు బాలకృష్ణమూర్తి గారు, ప్రిన్సిపల్ పిఎన్వి మురళీకృష్ణ గారికి, వారి సిబ్బందికి హృదయపూర్వకంగా వేమన విజ్ఞాన కేంద్రం అభినందనలు తెలియజేస్తోంది.
ఈ విజయం సాధ్యపడి ఉండకపోవచ్చు అనే చెప్పవచ్చు. సార్ ముందుండి సిబ్బందిని ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తూ, పిల్లల యోగక్షేమాలు చూసుకుంటూ నిరంతరం కృషి చేస్తూ ఉండేవాళ్ళని చెప్పగలను. ఇందుకు సార్కి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్. మరోసారి.
పాస్ మనోవికాస్ పిల్లలందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా.
అందరికీ నమస్కారం.
మా అమ్మాయి తేజస్వి గత పదహైదు సంవత్సరాలుగా పాస్ మనోవికాస్లో చేర్పించాను. చేర్పించిన తర్వాత మా అమ్మాయి బాగా డెవలప్ అయింది. అంతకుముందు మాట్లాడేది కాదు, పలికేది కాదు, ఏమీ లేదు. ఇప్పుడు బాగా మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. తన పని కొంచెం కొంచెం చేసుకుంటుంది. మా అమ్మాయిని బాగా డెవలప్ చేశారు అక్కడ పనిచేసే వాళ్ళు, టీచర్సు, ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు.
పాస్ మనోవికాస్ కేంద్రం పేరున రెండు వేల సంవత్సరం నుండి ప్రారంభమైనటువంటి ఈ మానసిక వికలాంగుల సేవా సంస్థను రెండు వేల ఐదవ సంవత్సరంలో చేపట్టి ఈనాటి దాకా గణనీయమైనటువంటి స్థాయిలో నిర్వహిస్తూ వస్తున్నటువంటి మిత్రులు శ్రీ పొన్నంరాజు మురళీకృష్ణ గారికి ఈ సమాజం రుణపడి ఉంది అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు.
పిల్లలం తెలిసి తెలియని జ్ఞానపు బొమ్మలం. తల్లిదండ్రులెవరంటే తెలియని అభాగ్యులం, తెలిసిందల్లా పాస్ మనోవికాస కేంద్రము.
మాకు.